నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. మహబూబాబాద్ పట్టణంలోని మెడికల్, నర్సింగ్ కాలేజీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలోని అన్ని వైద్య కళాశాలల్లో మౌలిక వసతుల కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. వైద్య విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టామని వెల్లడించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయడంతో పాటుగా పేద రోగులకు మెరుగైన వైద్యం అందించే విధంగా కార్యాచరణ అమలు జరుగుతుందని మంత్రి వెల్లడించారు.
త్వరలోనే 310 పడకల హాస్పిటల్కు శంకుస్థాపన చేయబోతున్నాం. వైద్య సేవలలో, వైద్య విద్యలలో క్వాలిటీ అనేది కాంప్రమైజ్ కాకూడదు. ఎన్ఎంసీ ఏమంటది? ఇంతమంది ప్రొఫెసర్స్ ఉండాలి, ఇంతమంది అసోసియేట్ ప్రొఫెసర్ ఉండాలి, ఇంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండాలి, అయితేనే మేము కాలేజ్ మంజూరు చేస్తాము ఉంటుంది. ఇది the first time in the history of Telangana that we gave promotions to at least 309 associate professors and professors, 67 as from assistant to associate professors. ఇంకో 16 నర్సింగ్ కాలేజీలు మనం మంజూరు చేసినాం.